తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
దేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా అనుకుంటా, దేశ చరిత్రలో మీరు నెహ్రూ కాలం నుంచి మొదలుపెట్టి మొన్నటి మన్మోహన్ సింగ్ వరకు, దాంట్లో ఈ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఎవరిలో నాకు పెద్ద తెలియదు, కానీ మొట్టమొదటిసారిగా ఈ దేశానికి ఒక ప్రధానమంత్రి ఈ జాతి నుంచి రావడం అనేది మనందరి గర్వకారణం. వచ్చిన తర్వాత ఇవాళ 70-74 మంది మంత్రులు ఉంటే అందులో 27 మంది మంత్రులు ఓబీసీలకు సంబంధించిన మంత్రులు ఉన్నటువంటిది గర్వకారణం. అంటే మనం చాలాసార్లు చెప్తాం కదా, వడ్డిచ్చేవాడు మావాడైతే ఎక్కడ కూర్చున్నా నాకు న్యాయం జరుగుతుందని చెప్పే మాట ఏదైతే ఉందో ఆ మాటని తూచా తప్పకుండా అమలు చేసి, మీకు తెలుసో తెలియదో ఇవాళ క్యాబినెట్ మినిస్టర్స్కి క్యాబినెట్ మినిస్టర్ ఫార్మేషన్లో రిజర్వేషన్ ఉండవు, బీసీలకి ఇవ్వాలి, ఎస్సీలకి ఉండవు. ఇది వాళ్ళ వాళ్ళ విజ్ఞతకు సంబంధించిన అంశం, కమిట్మెంట్కి సంబంధించిన అంశం. ఇవాళ దేశంలో నాకు తెలిసి 70% పైబడి, మీరేం చెప్తుందో తెలంగాణలో 90% ప్రజలు మైనార్టీలు కావచ్చు, వాళ్ళు ఎస్సీలు కావచ్చు, వాళ్ళు ఎస్టీలు కావచ్చు, వాళ్ళు బీసీలు కావచ్చు, ఇలా వేరే కులాలైనటువంటి వెనుకబడ్డ బీసీలుగా గుర్తించబడ్డారు కావచ్చు, 90% అని చెప్తున్నాను. ఇవాళ ఈ దేశం ఒక కులాల సమాహారం అని చెప్తున్నాము, వేల వేల కులాలు ఉన్నాయని చెప్తున్నాము, వేల వేల వృత్తులు ఉన్నాయని చెప్తున్నాము. ఇవాళ ఈ దేశంలో మొట్టమొదటిసారిగా 27 మంది ఓబీసీ మంత్రులు, 12 మంది దళిత బిడ్డలు మంత్రులయ్యారు సెంటర్లో, 8 మంది ట్రైబల్ మినిస్టర్స్ ఉన్నారు, 5 మంది మైనార్టీ మినిస్టర్స్ ఉన్నారు. అంటే మీరు చూడండి, అంటే ఒక్క ప్రధానమంత్రి గారు మొట్టమొదటిగా ఈ దేశానికి ఒక ఈ జాతి నుంచి అయితే ఏం మేలు జరిగిందో మీకు అర్థమవుతూ ఉంటుంది. అంతేకాదు, జనరల్గా మనకు అంటూ ఉంటారు, ఈ జాతులకు పరిపాలించే సత్తా ఎక్కడిది, గంత జ్ఞానం ఎక్కడిది, అంత వీళ్ళే కొట్టాడుకొని సత్తారు, అంత 100 మంది స్టేజ్ మీద ఉంటారు, 100 మంది మాట్లాడని చెప్పుకుంటారు. కానీ నాకు తెలిసి ఇవాళ దేశంలో కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అరుణాచల్ ప్రదేశ్ నుంచి గుజరాత్ వరకు వాళ్ళు ఏ భాష మాట్లాడే వాళ్ళైనా, ఏ సంస్కృతి వాళ్ళైనా, ఇవాళ అన్ని వర్గాల, అన్ని మతాల, అన్ని ప్రాంతాల ప్రజానీకానికి మా ప్రధానమంత్రి అని చెప్పి విశ్వాసం కల్పించిన ఏకైక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. నేను పార్టీల పరంగా మాట్లాడుతున్నా కానీ ఉన్న విషయాలు మాట్లాడుతున్నా. ఇవాళ అరుణాచల్ ప్రదేశ్ పైన మా ప్రధానమంత్రి అంటాడు, కేరళకు పైన మా ప్రధానమంత్రి అంటాడు, జమ్మూ కాశ్మీర్ పైన మా ప్రధానమంత్రి అంటాడు. అంటే అన్ని వర్గాల ప్రజానీకం యొక్క వాళ్ళ సాంప్రదాయాలని, వాళ్ళ భాషలని, వాళ్ళ ఆలోచనని, వాళ్ళ పండుగలని, వాళ్ళ సంస్కృతులని గౌరవించడం మాత్రమే కాదు, ఆచరించి చూపించిన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే ఈ వర్గాలకు నైపుణ్యం లేదని గారు అంటున్నారు. ఇవాళ ఆయన నాయకత్వంలోనే ఈ దేశంలో ఒక పటిష్టమైనటువంటి వ్యవస్థ, ప్రపంచంలోనే ఒక గొప్ప ప్రజాస్వామిక దేశం అని చెప్పేటువంటి ఈ దేశంలో ఇవాళ ఇంత గొప్పగా ప్రజల చేత కీర్తించబడి, గౌరవించబడి, గుర్తించబడి ఇవాళ విశ్వాసం కలిగించి నడుపుతున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాత్రమే. అవకాశం లేక కానీ అవకాశం వస్తే పని చేస్తారా లేదా అనడానికి సజీవ సాక్ష్యం ఇవాళ భారత ప్రధానమంత్రి గారు.